ఇందులో మాత్తాదే అని ఒక పదాన్ని ప్రయోగిస్తారు, మార్చకుండా అంటారు. అంటే గురువులు ఎలా ఉంటారో వ్యాఖ్యానంలో చమత్కరిస్తారనమాట. ఏమిటంటే పూర్వులు ఏవి చెప్పారో అవి మనమే చెప్పాలి, వాటిని మన సొంత తెలివితేటలతోటి కొత్త కొత్తవేవి సంప్రదాయంలో దూర్చకూడదు అనేటువంటిది ఒక సిద్ధాంతం. అందుకనే కిళియే అని చిలుకతో పోలుస్తారు. చిలుక మనం ఏమంటే అది కూడా సరిగ్గా అలాగే అంటుంది, ఒక్క ముక్క అటు ఇటు కూడా అనదనమాట. అందువల్లే భగవద్ రామానుజులు కూడా పూర్వాచార్యులు చెప్పినటువంటి బోధాయనాదులు చెప్పినటువంటి బోధ వంటి వాళ్ళు సంక్షేపించినటువంటి దాన్ని తను మతానుసారేణ వారి యొక్క హృదయాన్ని తెలుసుకొని వ్యాఖ్యాస్యామహ అని వ్యాఖ్యాస్యంతే అని తెలియజేయబడుతున్నాయి అని చెప్పారే. అందువల్ల ఏమాత్రం మార్చకుండా చెప్పడం అనేటువంటిది గురువుకి అది చాలా గొప్ప లక్షణము అని అంటారనమాట. ఒక్కొక్క గురువు ఉంటాడు, ఆయన ఏం చేస్తాడంటే ఇవాళ విషయం చెప్పేస్తాడు, చెప్పేసి గబగబగా అది బోర్డు మీద రాసేదనుకోండి తుడిచి పాడేస్తారు. లేకపోతే మొన్నాడు వచ్చి అబ్బాయి నేను నిన్న తప్పు చెప్పాను అది కాదర్రా ఇది అసలు విషయం అని చెప్పి ఇవాళ ఒకటి చెప్తారు. రేపు వచ్చి అబ్బాయి నాకు ముందు తట్టలేదు అసలు విషయం ఇవాళ తెలిసిందే అని. ఇలా రోజుకొక అర్థాన్ని చెప్పుకోవడము కాదు, ఏది యథార్థ విషయమో తెలుసుకొని తప్పనేది దొరలకుండా చెప్పడం అనేటువంటిది గురుత్వానికి ఒక ప్రతీక అనేటువంటిది అంటారనమాట. ఇంకొకళ్ళు ఏం చేస్తారు, కాస్త ఈ గురువు దగ్గర నేర్చుకుందాం, కాస్త ఆ గురువు దగ్గర నేర్చుకుందాం. తప్ప అండి ఇంతమంది గురువుల దగ్గర నేర్చుకోవడం అంటే ఏమీ తప్పు కాదు. ఎంతమంది ప్రకృతిలో మనకి 24 గురువులు ఉన్నారు అని భాగవతం చెప్తుంది. అందరి దగ్గర నేర్చుకోవచ్చు, కానీ సమర్థుడైనటువంటి గురువు లభించినప్పుడు ఆయన దగ్గరే ఏకాగ్రతతోటి మార్చకుండా గురువులను ఓహో మార్చేసి వీళ్ళ మీద వాళ్ళకి నేరాలు చెప్పి వాళ్ళ మీద వీళ్ళకి నేరాలు చెప్పి ఇలాంటి ప్రవృత్తి లేకుండా సద్బుద్ధి కలిగినటువంటి వాడై ఉండాలి. అటు గురువుకి సద్బుద్ధి ఉండాలి, ఇటు శిష్యుడికి కూడా సద్బుద్ధి అనేటువంటిది ఉండాలి. మనకు ఉపదేశ రత్నమాల్లో మనవాళ మామూలు అంటారు, తనకు తోత్తినదే చొల్లి అని. నాకేది తోస్తే అది చెప్పడం, ఇదే వేదం అనడం. ఇలా చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. మన సిద్ధాంతాలు కావండి అక్కడ ప్రవర్తింప చేయడం అనేటువంటిది. అసలు శాస్త్రం ఏం చెప్పింది అనేటువంటి దాన్ని తెలియచేయాలి. ఇందులో ఏత్త కలంగళ్ళంటే 4 తరాల గురు శిష్య సంబంధాలు చెప్పబడ్డాయి అంటారు పెద్దలందరూ కూడా. ఒకటి యామునాచార్యుల వారిని తీసుకుందాం, ఆళ్వందార్లని తీసుకుందాం. వారు వారి గురువులు వారికి చెప్పినటువంటి అందించినటువంటి బృహద్ విషయాలన్నిటినీ కూడా పంచాచార్యులు అని చెప్పి పెరియనంబి ఆయన శిష్యులు 5 ఉన్నారనమాట. పెరియనంబి అంటే మహాపూర్ణులు, గోష్ఠీ పూర్ణులు, ఇలాగా 5 ఉండేటువంటి శిష్యులకి వాళ్ళకి తిరుమలయ అండాన్ వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అలా చెప్పడమే ఆలస్యం అన్నమాట. గురువు చెప్పడమే ఆలస్యం అది. అందుకని వాళ్ళు లోకంలో ఎంతో ప్రచారం చేసినటువంటి మహానుభావులు అని ఒకటి వాళ్ళని చెప్తారు, ఆళ్వందార్లని. రెండోది ఆయన శిష్యులు ఈ ఐదుగురిని చెప్తారు. ఈ పెరియనంబి గారు అని ఆయన ఉన్నారే, ఆయన రామానుజులకి శంఖచక్రాలను ఇచ్చినటువంటి ఆచార్యుడు అనమాట. ఆయన చెప్పినటువంటి దాన్ని, గోష్ఠీపూర్ణులు చెప్పినటువంటి దాన్ని భగవద్ రామానుజులు ఎలా ఇనుమడింప చేశారు అనేది రెండవ తరంగా రామానుజుల గురించి చెప్తారు. ఇంకా మూడవ తరంగా వచ్చేటప్పటికి రామానుజుల దగ్గర కూరేసులు మొదలియాండాను మొదలైనటువంటి వారు భాష్యాన్ని రాయాలి అని రామానుజులు ఒకసారి బోధాయన వృత్తి అనేటువంటి గ్రంథాన్ని చూడాలి అనుకుంటే సరస్వతి గ్రంథాలయానికి వెడితే అక్కడ వాళ్ళ ఇంటికి ఇవ్వమన్నారు. ఒక్కసారి కూరేసులు చదివారు. అయ్యో ఆ పుస్తకం దొరకలేదే అని రామానుజులు అనుకుంటే, మీకెందుకండి, మేము ఉన్నాను కదా, నా దగ్గర హృదయంలో అలాగా అన్నీ ఉండిపోయాయి, మీకు ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు నేను చెప్తాను అని గురువుని ఆశ్చర్యపరిచినటువంటి ప్రతిభామూర్తి కూరేసులు అని అదొక తరంగా చెప్తారు. తండ్రిని మించినటువంటి తనయుడిగా భట్టరు వారు, పరాశర భట్టరు వంటి మహానుభావులు, ఇలాగ నాలుగు తరాలుగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గురు శిష్య పరంపరని మనకి ఈ పాసురంలో అందిస్తూ ఇవాళ తిరుక్కన్నమంగై అనేటువంటి తిరునారాయణపురం అనేటువంటి రెండు దివ్య దేశాలని మనకి స్మరింపచేస్తారు. ఇందులో ఉండేటువంటి పాసురాలను బట్టి వాటి యొక్క అర్థాన్ని బట్టి తిరునారాయణపురం పెరుమాళ్ళని కూడా ఎంతో చక్కగా పదాలతోటి సమన్వయించి మనకి చూపిస్తారు అని.